అండి, ఈరోజు మనం ఎగ్ కర్రీ వండుకోబోతున్నాం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉడికించిన ఎగ్స్, టమాటో. టమాటా ఇది రౌండ్ రౌండ్ కోసుకున్నానండి, కొంచెం త్వరగా ఉడికిపోతుంది. కరివేపాకు ఇవన్నీ మనం రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాం. ఇదిగో ప్యాన్ హీట్ ఎక్కుతుంది. మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఎగ్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. కొద్దిగా దూరగా వేంపేస్తాం. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఎగ్స్ మంచిగా గోల్డెన్ కలర్ రావాలి, బాగా వేపుకుందాం. ఇట్లా చేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుందండి ఎగ్స్ అన్నీ. ఎగ్ చూడండి గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి, మంచిగా ఎగిపోయినాయి కదా. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇందులో ఇప్పుడు కాస్త జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసేసిన. జీలకర్ర ఆవాలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ వేసుకుందాం, పచ్చిమిర్చి, కలిపేసి ఇందులో కాస్త కరివేపాకు వేసుకుందాం. ఇంకా కలిపేసుకుందాం. ఇవి ఉల్లిగడ్డ తొందరగా ఉడికిపోవాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. కాస్త ఉప్పు వేసుకుంటున్నా. బాగా కలిపేసుకుందాం. ఉల్లిగడ్డ మగ్గిందండి, కొంచెంగా గోల్డెన్ కలర్ రావాలి, ఇంకాస్త బాగుంటుంది. ఇప్పుడు మనం కాస్త పసుపు వేసుకుందాం. పసుపు అంతా కలిసేలా కలిపేసుకుందాం. ఇప్పుడు అందులో ఇప్పుడు మనం కాస్త అల్లం వేసుకుందాం.
ఇప్పుడు అల్లం పచ్చి వాసన పోయేదాకా వేపుకున్నాం కదా, ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. టమాటా కదిలించద్దు, ఇట్లనే ఉంచితే త్వరగా ఉడికిపోతుంది. అందరికీ చెప్తా ఇట్లానే. ఇప్పుడు మన టమాటా ఉడికిపోయింది. వావ్, సూపర్గా ఉడికింది. ఇందులో మనం ఇప్పుడు కారం వేసుకోవాలి, అంతే. ఎగ్గు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా టమాటా వండితే దానిపైన కారం వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కారం వేసుకున్నాం కదా, ఇలా అంత బాగా కలుపుకుందాం. ఇందులో కాస్త వాటర్ వేసుకుందాం, మొత్తంగా ఉడికిపోతుంది. అప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాం. టమాటా కారం అంతా వేసుకుందాం. వావ్, సూపర్గా ఉందండి ఎగ్గు కర్రీ. బాగా వచ్చింది కదా. కొంచెం బాగా ఫ్రైగా ఉంటే తినాలనిపించదండి, ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్స్ ఇద్దాం. టడా టడా, ఎగ్స్ ఎలా ఉన్నాయి? వేపుకున్నాం కదా ఆయిల్లో, బాగుంటుంది. ఇట్లా చేసుకొని తినండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఎక్కువ శాతం ఇంకా నేను చేసేది ఇట్లానే. గరం మసాలా వేసుకున్నా. Okay, curry ready. వేడి వేడి ఎగ్ కర్రీ రెడీ అండి. సూపర్గా ఉంది, చేసుకొని తినేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, కర్రీ బాగుంది కదా.